రక్తపోటు మనం చాలా hypertension, blood pressure, రక్తపోటు అంటే సో నార్మల్ ఏంటంటే మన గుండె శరీరానికి అంత రక్తం సప్లై చేయాలంటే కొంచెం ప్రెషర్తో పంప్ చేయాల్సి ఉంటుంది. సో నార్మల్లీ మన బ్లడ్ ప్రెషర్ యావరేజ్గా చూస్తే 120/80 అంటాం. సో కొంతమంది కొంచెం తక్కువ ఉండొచ్చు, కొంతమంది ఎక్కువ ఉండొచ్చు. గుండె పంప్ చేసే ప్రెషర్స్ ఎక్కువగా అయినప్పుడు, అంటే మనం బ్లడ్ ప్రెషర్ మెజర్ చేసినప్పుడు 140/90 కంటే ఎక్కువగా ఉంటుంది, దాన్ని అధిక రక్తపోటు లేదంటే బ్లడ్ ప్రెషర్ లేదంటే hypertension అంటారు అన్నట్టు. సో రక్తపోటు అనకంటే అధిక రక్తపోటు. సో రక్తపోటు is nothing but గుండె పంప్ చేసే ప్రెషర్. సో అది అధికంగా ఉందనుకోండి అధిక రక్తపోటు. సో మనం చూసుకున్న 140/90 కంటే ఎక్కువగా ఉందనుకోండి దాన్ని అధిక రక్తపోటు లేదంటే hypertension లేదంటే బ్లడ్ ప్రెషర్ బీపీ అని అంటారు చూసారా, దాన్ని అంటారు. సో మన గుండె కావాల్సిన దానికంటే ఎక్కువ ప్రెషర్ జనరేట్ అవుతుంది. సో దాని కారణాలు వేరే మల్టిపుల్గా ఉంటాయి అన్నట్టు. కొందరికి స్ట్రెస్ వల్ల ఉండొచ్చు, కొందరికి లైఫ్ స్టైల్ వల్ల ఉండొచ్చు, కొందరికి కిడ్నీ ప్రాబ్లమ్స్ వల్ల ఉండొచ్చు, కొందరికి షుగర్ ఉండడం వల్ల ఉండొచ్చు, అలా కొందరికి న్యాచురల్ జెనెటికల్లీ వచ్చేస్తాం. సో మన బ్లడ్ ప్రెషర్, బీపీ, రక్తపోటు మనం ప్రెషర్ మెజర్ చేసినప్పుడు రెండు అంటే ఒకటేసారి 140/90 వస్తుంది దాని బ్లడ్ ప్రెషర్ అంటే, ఒకటి రెండు దానికంటే ఎక్కువ సార్లు పేషెంట్ రిలాక్స్గా ఉన్నప్పుడు నార్మల్ టెంపరేచర్లో రెండు సార్లు చెక్ చేసినప్పుడు కూడా 140/90 కంటే ఎక్కువగా ఉంటుందంటే వారికి అధిక రక్తపోటు లేదా బ్లడ్ ప్రెషర్ hypertension ఉంది. అధిక రక్తపోటు లేదంటే లో రక్తపోటు అనుకుంటే తక్కువ రక్తపోటు అని అంటారు కదా. సో తక్కువ రక్తపోటు అనేది జబ్బు కాదు. కొంతమందికి మనం చూస్తే బీపీ 90/60 అలా ఉంటుంది. సో వారికి స్వాభావికంగా వాళ్ళ శరీరానికి అదే సరిపోయేది. సో బీపీ తక్కువ ఉన్నంత మాత్రాన మనం కంగారు పడాల్సింది లేదు. తక్కువ రక్తపోటు అనేది ఒకటి ఏంటంటే కామన్ గా చూస్తే లేడీస్ లో చూస్తుంటాము, ఎందుకంటే వాళ్ళ ఫుడ్ ఇంటేక్ సరిగ్గా ఉండదు, వాటర్ ఇంటేక్ సరిగ్గా ఉండదు, దానివల్ల వాళ్ళ బీపీ కొంచెం తక్కువగా ఉంటుంది. బట్ వాళ్ళకి నీరసము లేకుంటే చక్కెర వచ్చినట్టు లేకుంటే తిప్పినట్టు అనిపించినంత వరకు, యాక్టివ్ ఉన్నంత వరకు బీపీ 90 ఉన్నా 100 ఉన్నా పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఏంటంటే మనకు సిమ్టమ్స్ ఏమైనా ఉంటున్నాయి, సిమ్టమ్స్ ఏమైనా ఉంటే తక్కువ రక్తపోటు సిమ్టమ్స్ ఏంటని ఉంటే కొంచెం తిప్పినట్టు అనిపించడము, చక్కెర వచ్చినట్టు అనిపించడము, నీరసం అనిపించడము, మనం లేచి కూర్చోదు నిలబడగానే తిప్పేసినట్టు కింద పడిపోయినట్టు అనిపించడం, ఇవన్నీ ఉంటే దాన్ని తక్కువ రక్తపోటు అన్నట్టు. సో వాటి కోసం మనం ఇంపార్టెంట్గా చూసుకోవాల్సింది అంటే గుండె ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్న వాళ్ళకి తక్కువ రక్తపోటు ఉండొచ్చు. సో దానికోసం ఆ కన్సర్న్ ట్రీట్మెంట్ తీసుకుంటే తక్కువ అయిపోతుంది. గుండె నార్మల్గా ఉన్న వాళ్ళకి కొన్ని ఏంటంటే వాళ్ళ సాల్ట్ ఇంటేక్ తక్కువగా ఉన్నా, వాటర్ ఇంటేక్ తక్కువగా ఉన్నా, వాళ్ళకి ఏమైనా హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కొద్దిగా ఉండొచ్చు. So most of times diet, fluid, water వీటితోటి సరిపోతుంది. కొంతమందికి వాటికి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం వస్తుంది.
అదే మన అధిక రక్తపోటు అని ఉంటే నా బీపీ 140/90 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళందరూ అధిక రక్తపోటు ఉంటారు. ఇది చాలా డేంజరస్ ప్రమాదం. ఎందుకంటే బీపీ ఎక్కువగా ఉన్నప్పుడు ఒకటి మనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది, రెండోది క్రానిక్ టైంలో గుండె మీద కూడా ప్రాబ్లమ్ వచ్చేసి గుండె ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది, మూడోది కిడ్నీ పరంగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది, నాలుగోది కంటి చూపు రెటినా మీద కూడా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో తక్కువ రక్తపోటు ఏమైనా కారణాలు ఉంటే సర్చ్ చేసుకోవాలి, దాంతో అంత డేంజర్ ఉంటుంది. కానీ ఎక్కువ రక్తపోటు హై బీపీ అంటే చూసారా, అది చాలా ప్రమాదం. రక్తపోటు యూజువల్లీ ఏంటంటే మనకు కొంతమందికి ఏమీ సిమ్టమ్స్ ఉండకుండానే ఉండొచ్చు రక్తపోటు. బట్ మోస్ట్ చాలా మందికి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తలనొప్పి లేవడము, మెడల నొప్పి లేవడము, దాని తర్వాత తొందరగా అలసిపోవడము, నడుస్తుంటే ఆయాసం రావడము, ఇవన్నీ కూడా అధిక రక్తపోటు లక్షణాలు కావచ్చు. సో మీకు ఇవన్నీ ఏమైనా ఉన్నాయనుకోండి, ఫస్ట్ నుంచి చేయాల్సింది ఏంటంటే మీ దగ్గరలో ఎక్కడైనా బీపీ చెక్ చేసుకునే ఫెసిలిటీ ఉంటే బీపీ చెక్ చేయించుకోండి. బట్ బీపీ చెక్ చేయించుకున్నప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఉంటే ప్రాపర్గా చెక్ చేయించుకోలేదు అనుకోండి, తప్పు రీడింగ్స్ వచ్చేసి మన ప్రాబ్లం అనవసరంగా కన్ఫ్యూజ్ అయ్యే స్ట్రెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుంచుకుంటే బ్లడ్ ప్రెషర్ చెక్ చేయించుకున్నప్పుడు మనం అట్లీస్ట్ 10-15 నిమిషాలు రిలాక్స్గా ఉండాలి. సో బయట నుంచి పరిగెత్తుకు వచ్చేసి ధనాధన బీపీ చెక్ చేయించుకుంటే కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. రెండు, స్మోకింగ్ చేసినా టీ కాఫీ తాగినా ఇమీడియట్గా ఒక హాఫ్ అన్ అవర్ లోపల చేస్తే కొంచెం బీపీ ఎక్కువగా ఉండొచ్చు. రెండోది, బాగా వేడి ఉన్నా బాగా చలి ఉన్నా కూడా బీపీ వ్యత్యాసం ఉంటుంది. So in a normal temperature in a comfortable position without any those things, అంటే ఇవేమీ లేకుండా మనం బీపీ చెక్ చేసి ఆ బీపీ 140/90 కంటే ఎక్కువగా ఉండి అది ఒకటికి రెండు సార్లు చూసా ఎక్కువగా అంటే దాన్ని డెఫినెట్లీ అధిక రక్తపోటు అని చెప్పొచ్చు. సో మనకి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నా చెక్ చేయించుకోవాలా, లేదు బియాండ్ 40 years అందరూ ఒకసారి చెక్ చేయించుకోవడం బెటర్. ఎందుకంటే కొన్నిసార్లు సైలెంట్గా ఏం సిమ్టమ్స్ లేకుండా కూడా అధిక రక్తపోటు వచ్చే అవకాశం ఉంది. అధిక రక్తపోటు అంటే గుండె ఎక్కువ ప్రెషర్తో సప్లై చేస్తుంది. సో ప్రతి రక్తనాళం మీద ఎక్కువ ప్రెషర్ ఉంటుంది అని అర్థం. సో ఆ ప్రెషర్ వల్ల ఫస్ట్ మనం అందరం బీపీ వల్ల మెయిన్గా భయపడేది అంటే బ్రెయిన్ స్ట్రోక్స్, అంటే మెదడులో క్లాట్స్ రావడము లేకుంటే బ్లీడింగ్ రావడం. సో అది one of the major problems. ఇది కాకుండా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అధిక రక్తపోటుతోటి గుండె జబ్బులు కూడా వస్తుంటాయి. మనం అనుకున్నట్టు ఇంతకుముందు హార్ట్ అటాక్ రావచ్చు, గుండె కండరాలు వీక్నెస్ రావచ్చు, వాల్వ్ ప్రాబ్లమ్స్ రావచ్చు. అది కాకుండా మూడో important organ kidney. So kidney ఏం చేస్తుంటుంది, మనకు బ్లడ్ని సాఫ్ చేసేసి అన్ని వీటిని ఎలిమినేట్ చేస్తుంటుంది. బట్ ఎక్కువ బీపీ ఉన్నప్పుడు కిడ్నీస్ మీద కూడా ఎఫెక్ట్ పడవచ్చు. సో దానివల్ల ఏంటంటే మూత్రపిండాల ప్రాబ్లం వచ్చేసి చాలా మంది డయాలసిస్కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. నాలుగోది వచ్చేసి కంటి చూపు ప్రాబ్లమ్స్. సో కంట్లో మనకు రెటినా అనే పొర ఉంటుంది. సో బీపీ ప్రెషర్ అయినప్పుడు రెటినా మీద లేదు ఆప్టిక్ డిస్క్ మీద కూడా ప్రాబ్లమ్స్ వచ్చేసి సైట్ ప్రాబ్లమ్స్, సైట్ లాస్ అవ్వచ్చు, వేరే ప్రాబ్లమ్స్ రావచ్చు, ఇవన్నీ కూడా రావచ్చు. సో బీపీ వల్ల మనకు మెదడు, గుండె, కిడ్నీ, కంటి ఈ నాలుగు వాటికి కూడా ప్రాబ్లం రావచ్చు.
గుండెనే కదా పంప్ చేసేది మనకు బీపీ సప్లై సరఫరా చేయాల్సింది. సో బీపీ ఎక్కువగా ఉన్నప్పుడు గుండె కూడా వర్క్ ఎక్కువగా చేయాల్సి వస్తుంది. So long standing hypertension అంటే బీపీ కూడా ఒక విధంగా one of the risk factors for heart disease, అంటే గుండె జబ్బులకు ఒక కారణం అనుకుంటాం. సో నేను ఇంతకుముందు అన్నట్టు గుండె దీనివల్ల ఏమవుతుందంటే గుండె వీక్ కావచ్చు, సరేనా. సో ఆ స్ట్రెయిన్ ఎక్కువడం వల్ల గుండె మీద ఎక్కువ ప్రెషర్స్ పడేసి హార్ట్ అటాక్ రావచ్చు. సో బీపీ ఎక్కువ ఉన్నప్పుడు డెఫినెట్లీ గుండె కూడా చాలా ప్రాబ్లం, ప్రమాదం అయ్యే అవకాశం ఉంది. బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఫస్ట్ మీరు మీ డాక్టర్ని కలిసాక మెడిసిన్ స్టార్ట్ చేస్తారు. సో ఇనిషియల్లీ పార్ట్ ఏంటంటే ప్రాబబ్లీ వారానికి 1-2 సార్లు చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. దాని తర్వాత 2 weeks to 1 month సరిపోతుంది. యా, కొంతమందికి అదే పనిగా అదే అలవాటుగా బీపీ చెక్ చేసుకుంటుంటారు చిన్నగా వచ్చినా కానీ. సో ఏమంటే మన మనసు దాని మీద ఉండి మనం రిలాక్స్ కానంత బీపీ అయితే కంట్రోల్ కాదు కదా. సో అవసరాన్ని బట్టి డాక్టర్ చెప్పిన విధంగా మనం ఫాలో అవ్వాలి. లేదు మనకి ఏమైనా సిమ్టమ్స్ వస్తున్నాయి అనుకోండి, లైక్ తలనొప్పి వస్తుంది, మెడల నొప్పి వస్తున్నాయి, సో మార్నింగ్ బాగానే ఉంటుంది, మధ్యాహ్నం వచ్చేసరికి మెడల నొప్పి రావడం, తలనొప్పి రావడం, చేయి గుంజడం ఇలాంటివి ఉన్నాయనుకోండి, అప్పుడు బీపీ చెక్ చేసుకోవాలి. ఒకవేళ అది ఎక్కువగా ఉందనుకోండి, మనకు తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి దానికి అనుగుణంగా మందులు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇనిషియల్ పార్ట్లో సో బీపీ మందులు స్టార్ట్ చేసిన దాంట్లో మేబీ మీ డాక్టర్ వీక్లీ రోజు ఒకసారి చూసుకోమంటారు, రోజు 1కి 2 సార్లు చూసుకోమంటారు. బట్ వన్స్ బీపీ సెట్ అయ్యాక maybe once in 2 weeks, once in 1 month check చేసుకుంటే సరిపోతుంది. లేదు మీకు ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయంటే చెక్ చేసుకుంటే సరిపోతుంది. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అధిక రక్తపోటు ఉన్న వాళ్ళు మనం కామన్గా చేసే తప్పులు ఏంటంటే అండి, మందులు వాడరు. సో మన డాక్టర్ని కలుస్తారు, బీపీ ఎక్కువ ఉందంటారు, మందులు స్టార్ట్ చేస్తారు కదా. సో నెక్స్ట్ ఏమవుతుంది, ఒక 1 month తర్వాత వాళ్ళు ఇంటి దగ్గర చెక్ చేసుకుంటారు, బీపీ బాగుంటుంది, ఆ బీపీ నార్మల్ అయింది కదా, ట్యాబ్లెట్స్ పని చేస్తారు, చేసేస్తారు. మేబీ వాళ్ళు కొంతమంది ఏంటంటే మళ్ళీ ఒక 15 రోజుల తర్వాత చూసుకుంటారు, ఆ బాగానే ఉంది అని కంప్లీట్లీ వదిలేస్తారు. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మందులు స్టార్ట్ చేయడము మీరు చేయకూడదు, స్టాప్ చేయడం కూడా మీరు చేయకూడదు. యూజువల్లీ డాక్టర్ కన్సర్న్ తోటి చేయాల్సి ఉంటుంది. సపోజ్ మీ బీపీ కంట్రోల్లోకి వచ్చింది అనుకోండి, డాక్టరే చూసుకొని దాన్ని డోస్ గ్రాడ్యుయేట్గా తగ్గించుకుంటూ చూసుకుంటూ, కొంతమందికి ఒక 1/3 ఆఫ్ the people వాళ్ళ లైఫ్ స్టైల్ మార్ట్ చేసుకుంటే బ్లడ్ ప్రెషర్ మెడిసిన్స్ ఆపేసే అవకాశం ఉంటుంది. బట్ అది మీరు డిసైడ్ చేయకూడదు, డాక్టర్కి వదిలేసేయండి. మీ అంతటా మీరు టాబ్లెట్ వదిలేసారనుకోండి, బీపీ ఏదో సడన్లీ షూట్ అయిపోయి మేజర్ ప్రాబ్లమ్స్లో ల్యాండ్ కావచ్చు. చాలా మంది ఇలా బంద్ చేసేసి బ్రెయిన్ స్ట్రోక్ లేదంటే హార్ట్ అటాక్ తోటి వస్తుంటారు. సో ఆ మాత్రం అస్సలు చేయకండి. రెండోది కామన్ థింగ్, ఫ్రెండ్స్కి వరకు బీపీ ఉంటుంది, వాళ్ళు ఏదో టాబ్లెట్స్ వాడుతుంటారు. సో మీరు బీపీ చూసుకుంటారు ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి, ఇంకా డాక్టర్ దగ్గర పోయిన ఇదే టాబ్లెట్ రాస్తారు కదా అని చెప్పేసి అదే టాబ్లెట్ మీరు వాడటం చేస్తారు. సో ఒక టాబ్లెట్ ఒకరికి సరిపోవచ్చు, ఒకరికి సరిపోకపోవచ్చు, ఒకరికి పడవచ్చు, ఒకరికి పడకపోవచ్చు.
సో యూజువల్ ఏంటంటే చాలా మంది కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది మనం తెలుసుకోకుండా ఈ ఇష్టమైన బీపీ టాబ్లెట్స్ వాడితే కిడ్నీ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మనిషి కిడ్నీ ఫంక్షన్ని బట్టి, కారణంని బట్టి బీపీ టాబ్లెట్స్ వేరే ఉంటాయి. ఒకరికి పనిచేసే బీపీ టాబ్లెట్ ఒకరికి పనిచేయచ్చు, పనిచేయకపోవచ్చు. సో మీ అంతటా మీరు సెల్ఫ్ మెడికేషన్ ఎప్పుడు చేయకండి. సో అది మీకు ప్రాణహాని చేయొచ్చు, ఇంకా వేరే ఇతర కూడా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయొచ్చు మీకు. సో ఈ రెండు థింగ్స్ ముఖ్యంగా చూసుకోవాలా. మీ అంత మీరు స్టార్ట్ చేయకండి, మీ అంత మీరు పని చేయకండి. మూడో థింగ్స్ వచ్చేసి ఫుడ్ జాగ్రత్త. సో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం తినే పదార్థాలు చాలా వాటి వల్ల బీపీ పెరిగే అవకాశం ఉంది. మెయిన్లీ మనం చూసుకుంటే తీసుకునే సాల్ట్ అంటే, సాల్ట్ అంటే నథింగ్ బట్ సోడియం అండి. సో ఎనీ ప్రిజర్వేటివ్ వాడి అంటే ఎనీ స్టోర్డ్ సబ్స్టెన్స్ నిలకడ అంటే నిల్వ ఉంచే ఏ వస్తువు అయినా సోడియం ఉంటుంది, దానివల్ల బీపీ పెరిగే అవకాశం ఉంది. సో మనం చూస్తే కామన్గా పచ్చళ్ళు, అప్పడాలు, పాపడాలు, బేకరీ ఐటమ్స్ ఇవన్నిట్లో కూడా సోడియం ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కన్జంప్షన్తో బీపీ పెరగచ్చు. ఒక్కొక్కసారి ఏమవుతుంటే బీపీ బాగా మంచి కంట్రోల్ ఉంటుంది, కొత్త ఆవకాయ పచ్చడి చేస్తారని చెప్పేసి 10వ రోజు ఆవకాయ పచ్చడి తినేస్తారు, 11వ రోజు బీపీ బాగా పెరిగిపోయి దగ్గరకు వస్తారు. అడుగుతారు డాక్టర్ గారు మేము రెగ్యులర్గా టాబ్లెట్ వాడుతున్నాం కదా ఎందుకు పెరిగింది? సో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ వల్ల కూడా చాలా వ్యత్యాసం వచ్చేస్తుంది. సో సాల్ట్ కాంటెంట్ అనేది తగ్గించాలి, పూర్తిగా బంద్ చేయమని చెప్పము, అడిషనల్ సాల్ట్ వాడకూడదు. ఈ నిల్వ ఎస్పెషల్లీ బేకరీ ఐటమ్స్, పచ్చళ్ళు, అప్పడాలు, పాపడాలు, నమ్కీన్స్ ఉంటాయి. అదేవిధంగా Maggi, processed, pre processed, readymade ఇవన్నిట్లో కూడా సోడియం ఎక్కువ. సో ఇవి వాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అడపాదడపా వాడచ్చు కానీ బట్ కేర్ఫుల్గా వాడచ్చు, అలవాటు చేసుకోవాలి, అది ఇంపార్టెంట్. థర్డ్ థింగ్ వచ్చేసేది నిద్ర. నిద్ర సరిగా లేకున్నా కానీ బీపీ పెరగచ్చు, స్ట్రెస్ ఎక్కువగా ఉన్నా బీపీ పెరగచ్చు, ఫిజికల్ యాక్టివిటీ లేకున్నా బీపీ పెరగచ్చు. సో అగైన్ మళ్ళీ మనం తిరిగి లైఫ్ స్టైల్కి వస్తాం. So proper sleep, proper physical activity, proper food and అది కాకుండా స్ట్రెస్ తగ్గించుకోవడానికి. Most of the people yoga అనో బ్రీతింగ్ ఎక్సర్సైజ్, స్ట్రెచెస్ ఏదో ఒకటి స్టార్ట్ చేస్తే better. Usually blood pressure starting అంటే, ఎందుకంటే ప్రాబ్లం మనకు పడే స్ట్రెస్ కూడా దానికి కారణం అని అనుకోవాలి. సో ఇవన్నీ థింగ్స్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. cardiac health మానిటర్ చేసుకోవడానికి మనం ఫస్ట్గా చూసుకోవాల్సింది ఏంటంటే మనం మోస్ట్ ఇంపార్టెంట్ బీపీ చెక్ చేయించుకోవాలండి. దాని తర్వాత ఒకసారి ఈసీజీ తీస్తాము. సో ఈ రెండు టెస్టులు మీ వయసు పరంగా, మీ రిస్క్ ఫ్యాక్టర్స్ పరంగా ఫస్ట్ ఈ టూ టెస్ట్ చేస్తాము. దానికి అనుగుణంగా అవసరం ఉంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, కిడ్నీ ఫంక్షన్ ఎలా ఉంది. సో ఇవన్నీ కాకుండా నెక్స్ట్ అవసరం ఉంటే 2D అంటే గుండె పంపింగ్ ఎలా ఉంది అవి చూసుకోవడానికి చూస్తారు. ఇది కాకుండా ఫర్దర్ కొంతమందికి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయనుకోండి, స్ట్రెస్ టెస్ట్ చేస్తాం, ట్రెడ్మిల్ టెస్ట్ అంటారు కదా, కొంతమందికి అది చేయాల్సి వస్తుంది. ఇవన్నిట్లో ఏమైనా ప్రాబ్లం ఉంది, గుండె జబ్బులు ఉండే అవకాశం ఉంది, హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది, లేదా యాంజినా సిమ్టమ్స్ ఉన్నాయి అంటే యాంజియోగ్రామ్ కూడా చేయాల్సిన అవసరం ఉంది.
సో మీ ఏజ్ని బట్టి, మీ రిస్క్ ఫ్యాక్టర్స్ని బట్టి, మీ సిమ్టమ్స్ని బట్టి వేరియస్ టెస్ట్లు ఉంటాయి. ఇది కాకుండా కొన్ని రక్త పరీక్షలు ఉంటాయి. సో గుండె డ్యామేజ్ ఏమైనా అయిందా ఆల్రెడీ, గుండె పంపింగ్ ఎలా ఉంది చూసుకోవడానికి ట్రోపోనిన్ టెస్ట్ అని ఉంటాయి, NT-proBNP ఉంటాయి. సో ఇతరత్ర టెస్ట్లు ఉంటాయి. సో ఓవరాల్గా మన కండిషన్ ఎలా ఉంది, ఏం జాగ్రత్తలు తీసుకోవాలా, ఏం మందులు వాడాలా, ఎంత ఫ్రీక్వెంట్గా ఫాలోఅప్ కావాలా, ఏం చేయొచ్చు ఏం చేయరాదు అనేది క్లారిటీగా తెలుసుకోవాలి. బేసికలీ ఏంటంటే ఇంత ముందు లాగా మనం లేనప్పుడు అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం ఇంతకుముందు మనం బాగా యాక్టివ్గా ఉండేవాళ్ళం, ఈ మధ్య పని చేయలేకపోతున్నాము, త్వరగా అలసిపోతున్నాము, ఓకేనా, తలనొప్పులు వస్తున్నాయి, మెడ నొప్పులు వస్తున్నాయి, బాడీ ఇంత ముందు నట్టు సహకరించట్లేదు. రెండు, కొంచెం పని చేసిన ఆయాసం అనిపించడము, లేదు ఈ మధ్య బాగా బరువు పెరిగిపోవడము, నిద్ర డిస్టర్బెన్సెస్ ఉండడం, ప్లస్ మనం ఏమైనా రొటీన్ టెస్ట్ చేసిన దాంట్లో బీపీ ఎక్కువ ఉందన్నా, షుగర్ ఎక్కువ ఉందన్నా, లేకుంటే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందన్నా, సో ఇవే ఉన్నా కానీ ఒకసారి డాక్టర్ని కలవడం బెటర్ అండి. So that we'll get to know, మనకు అర్థమవుతుంది మన పరిస్థితి ఏంటి, శరీరం ఎలా ఉంది, గుండె ఎలా ఉంది, ఏం చేస్తే బాగుంటుంది, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకుంటాం, ప్రాబ్లం పెరగకుండా ఎలా చూసుకుంటాం అనేది మనం ఆలోచించవచ్చు.